శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ధనుసు రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
విశ్వావసునామ సంవత్సరంలో ధనుసు రాశి వారికి 75% శుభ ఫలితాలు ఉన్నాయి. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. గురుబలం చాలా అద్భుతంగా ఉంది. సప్తమ బృహస్పతి యోగము మే 14 నుంచి బాగుంది. అర్ధాష్టమ శని దోషం ఉన్నది కాబట్టి శని అంత అనుకూలంగా లేరు. అలాగే రాహుకేతువులు ఏదో రకంగా అనుకూలంగా ఉన్నారు. ఉత్తరార్ధంలో రాహు తృతీయ స్థానంలో యోగిస్తున్నారు. అలాగే పూర్వార్ధంలో దశమ స్థానంలో కేతు అనుకూలంగా ఉన్నారు. ధనుసు రాశి వారికి మొత్తం మీద 75% బాగుంది. ఒక ప్రణాళికాబద్ధంగా కృషి చేయండి, సత్ఫలితాలు సాధిస్తారు. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. గృహ నిర్మాణాది అంశాలు కలిసి వస్తాయి. భూలాభము విశేషంగా ఉంటుంది. మే 14 నుండి గురులాభం సంపూర్ణంగా సహకరిస్తుంది. గృహంలో శుభాలు జరుగుతాయి. ఆశించిన ఫలితాలు సాధించడానికి ఇది ఎంతో కలిసి వచ్చే కాలము. ఒక ప్రణాళికాబద్ధంగా పనిచేస్తే లక్ష్యాలను పూర్తి చేస్తారు. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మేలు చేకూరుతుంది. సంవత్సర ఆద్యంతాల్లో గురుబలం సహకరించట్లేదు కాబట్టి ప్రతి పనిలోనూ లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుని సకాలంలో మీ బాధ్యతలను మీరు నిర్వర్తించండి. అర్ధాష్టమ శని దోషం ప్రభావం కూడా ఉంది కాబట్టి ధనుసు రాశి వారికి కాస్త కుటుంబ సభ్యులతో శాంతంగా వ్యవహరించాలి. అంటే లేనిపోని తగాదాలు ఎక్కువగా ఒక డిస్కషన్స్ ఏవి చేయకూడదు. ఒక మాట ఉందంటే దాన్ని కట్ చేసి ఓకే నెక్స్ట్ ఏంటి అనేటటువంటి స్థాయిలో మనం మాట్లాడాలి. అదేవిధంగా కుటుంబ సభ్యులతో ప్రేమగా మెలగాలి. ముఖ్యమైన పనుల్లో ఒత్తిడి గురి కాకుండా పనుల్లో శ్రద్ధను పెంచండి. ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. ఆస్తిపరంగా జాగ్రత్తగా ఉండాలి. రాహుకేతువులు ఏదో విధంగా సంవత్సరం మొత్తం ధనుసు రాశి వారికి అనుకూలంగా మేలైన ఫలితాలను ఇస్తున్నారు. మొత్తం మీద ధనుసు రాశి వారికి 100% యోగ్యత ఉన్నది. విద్యా విషయాన్ని చూస్తే విద్యార్థులకు కృషిని బట్టి విద్యలో శుభ ఫలితాలు ఉంటాయి. శ్రమతో కూడినటువంటి విద్యాయోగం ఉన్నది. వృత్తిలో ఉన్నత స్థానాలకు ఎదగగలుగుతారు. ఉద్యోగంలో పై అధికారుల ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో వ్యాపార విస్తీర్ణకు అలాగే వ్యాపారంలో గొప్ప అవకాశాలు పొందడానికి ఈ సమయం ఎంతగానో సహకరిస్తుంది. ఆర్థిక పరంగా ఆదాయం పెరుగుతుంది. ఖర్చులు అదుపులో ఉంటాయి. అదృష్టం మే నుండి గురు కటాక్షం వల్ల శుభకార్యాలు నిర్వహిస్తారు. ఎప్పుడైతే గురుబలం ఉంటుందో వివాహాది శుభకార్యాలన్నీ అనుకూలిస్తాయి. అలాగే ఏ ఇంట్లో ఏ కార్యక్రమం చేయాలన్నా ఈ విశ్వావసునామ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే కార్యసిద్ధి విషయాన్ని చూస్తే కీలక నిర్ణయాలు విజయవంతం అవుతాయి. కారణం ఏంటంటే దైవబలం సంపూర్ణంగా ఉంది. ఎప్పుడైతే దైవబలం సప్తమ స్థానంలో ఏ గ్రహమైనా సరే సప్తమంలో ఉండి 100% దృష్టితోటి చూస్తుంది. అంటే ఇప్పుడు మీరు నేను కూర్చున్నది సమసప్తక స్థితి. మీరు నన్ను 100% చూస్తున్నారు. ఇక్కడ పక్కన కూర్చున్నటువంటి వ్యక్తిని నేను పూర్తిగా చూడలేను.
అంటే ఇట్లా తిప్పి చూడాలి, లేదా ఇక్కడి నుంచి చూస్తే ఏదో కొద్దిగానే కనిపిస్తుంది. అంటే దాని యొక్క దృష్టి తగ్గుతుంది, దృష్టి బలం తగ్గుతుంది. అంటే గ్రహంలో కూడా బలం బాగుండాలి అంటే స్థితి, యుతి, దృష్టి, కేంద్రం, కోణం అని శాస్త్రం తెలియజేస్తుంది. ఇక్కడ దృష్టి ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది ధనుసు రాశి వారికి. మిథునంలో ఉండి 100% దృష్టితోటి ఆయన తన స్వరాశిని చూసుకుంటున్నారు కాబట్టి చాలా విశేషమైనటువంటి గురుబలము, దైవ బలము, అదృష్ట సిద్ధి ఈ ధనుసు రాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో కలుగుతున్నాయి.
ఓకే.